మీకు కూడా ఇస్తారు కదండి యూరియా.
సత్యనారాయణ గుమ్మడిదా.
కంగ్రాచులేషన్. చప్పట్లు కొట్టరండి. ఫర్టిలైజర్ ఏదైతే డీలర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా డిప్లొమా కోర్స్ వన్ ఇయర్ కొరకు ఇన్పుట్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చేసి ఈరోజు మన యొక్క సర్టిఫికెట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఫర్టిలైజర్ యజమాన్యులు, అదేవిధంగా డిఓ గారు, నారాయణ గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఫర్టిలైజరు షాప్ నడుపుకుంటూ వివిధ వృత్తులు వ్యవసాయం చేసుకుంటూ ప్రజాప్రతినిధులుగా ఉంటూ వ్యాపారం నిమిత్తం పనిచేస్తూ ఈరోజు కంపల్సరీ డిగ్రీ సర్టిఫికెట్ కావాలి డిప్లొమా అని నియమ నిబంధనలు ఉండడం వల్ల ఒక వన్ ఇయర్ ఒక పట్టుదలతో మీరు రైతు వేదికలో ఈ యొక్క శిక్షణ పొంది చదువుకొని సర్టిఫికెట్ పొందడం మీకు అందరికి కూడా మరోసారి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏజ్తో పరిమితం లేదు, చదువు అనేది పట్టుదల అనేది మనిషిలో వస్తే ఏదైనా కూడా సాధించవచ్చు. పట్టుదల ముఖ్యం, లక్ష్యం గోల్ నెరవేరాలి. ఆ గోల్ నెరవేరాలంటే మీరు ఈ సంవత్సరం పాటు ట్రైనింగ్ తీసుకొని సర్టిఫికేట్ పొందారు. వ్యాపారంలో కూడా అదే గోలు మీరు రీచ్ అయ్యి అందరు కూడా సక్సెస్ఫుల్ అయ్యి మీరు ఈ ప్రాంత రైతాంగానికి సేవ చేసే విధంగా మీరు వ్యాపారాలు పెంచుకొని ఇంకా అభివృద్ధి అయ్యే విధంగా చూడాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.